ఇలా బంగారం దొంగిలించిన వాళ్ళు కుంభీపాకం మొదలైన నరకాల్లో పడతారు. నూనె కాస్తూ ఉంటారు పెద్ద కుంభంలో, దాంట్లో పడేస్తారు, అది కుంభీపాకం. తర్వాత యముడు పాండురోగం అంటే ఒక బొల్లి వ్యాధి, దాని గురించి ప్రత్యేకంగా చెప్పాడు. పిప్పిగోళ్ళు, ఆ గోళ్ళన్నీ కూడా చాలా చాలా ఇన్ఫెక్షన్స్ వస్తాయి కొంతమందికి, ఇట్లా ఈ రకంగా అవుతూ ఉంటాయి. మీరు బంగారం దొంగిలించే వాళ్ళని, మళ్ళీ వాళ్ళే అది బంగారమే, బంగారం దొంగిలించే వాళ్ళని పీడించాలి. విలువైన వస్తువుల్ని దొంగిలించిన వాళ్ళని పీడించాలి. రత్నాల్ని దొంగిలించిన వాళ్ళని, అలాగే ఏవో కబుర్లు చెప్పి మోసం చేస్తారు కదా లోకంలో, మాటలతో మోసం చేసేవాళ్ళు ఉంటారు, నమ్మించి మోసం చేసేవాళ్ళు, అటువంటి వాళ్ళు, ధనాన్ని హరించేవాళ్ళు, వాళ్ళని పీడించాలి. పాండు రోగం అనేది, అలాగే ఈ పిప్పిగోళ్లతో బాధపడటం అనేది ఆ రోగం వల్ల వస్తుంది, ఆ పాపం వల్ల వస్తుంది. ఈ వ్యాధులు కలిగిన వాళ్ళు ఎర్ర కమలాలు తీసుకుని, చూడండి, నేను ఎర్ర కమలాలు తీసుకుని ఎవరికి పూజ చేయాలి? దున్నపోతుకి పూజ చేయాలి. <laughs> ఎర్ర కమలాలతో దున్నపోతుకి పూజ చేయాలి. మహిష పూజ అని ఒకటి చెప్తారు, అది ఉంది శాస్త్రాలు. ఇక్కడ వృషోత్సర్జనం చేస్తారు, చూసిన ఆంబోతు వదిలేస్తారు కదా, చాలా విశేషంగా ఇటువంటివన్నీ ఉన్నాయి పూజలు. అలా వాళ్ళు ఎర్ర కమలాలతో అంటే దానికి బాగా పూజ చేసి ఆహారం పెట్టాలి దానికి. దున్నపోతు, దున్నపోతుకి విశేషంగా ఆయన చెప్పాడు, ఆయన వాహనం కాబట్టి దున్నపోతనే చెప్పాడు ఆయన. మహిషము మహిషి ఈ రెండు దంపతులకి. తరువాత దాన్ని ఆవ తెలగపిండితో బాగా తృప్తిపరచాలి. తెలగపిండి దానికి చాలా ఇష్టం, ఆవ తెలగపిండి మన ప్రొద్దున్న తెచ్చి ఇస్తున్నారు ఇక్కడ గోపూజకి, చాలా ఇష్టం వాటికి. దాంతో ఒక తులాభారం చేయించుకోవాలి. తులాభారం చేసి గోదానం, అది గోశాలకి ఇచ్చేసేయాలి. వాళ్ళు అక్కడ గోగ్రాసం దాన్ని వాడుకుంటారు. తెలగపిండి దాన్ని మనం అక్కడ ప్రాయశ్చిత్తంగా తెలుసుకోవాలి. ముద్గలం అనేటువంటి ఆ తీర్థంలో యాభై మూడు వేల విష్ణు జపం చేయాలి. ముద్గల తీర్థం, ముద్గల తీర్థానికి వెళ్ళి స్నానం చేసుకుని అక్కడ యాభై మూడు వేలు విష్ణు జపం, విష్ణు మంత్రం. కొన్ని కొన్ని మాకు మంత్రోపదేశం లేదు అని అనాల్సిన పని లేదు. ఇటువంటి రోగాలు నివారణ అయ్యేందుకోసం కేవలం అందుకోసమే ఉపదేశం తీసుకుని జపం చేసి వదిలేసేయచ్చు. ఇటువంటి పద్ధతి క్రమం కూడా ఉంది. ఇది ఆ శాంతి కోసమే అంతే. తర్వాత మళ్ళీ మంత్రం చేయక్కర్లా. ఒక యాభై మూడు వేలు అన్నారనుకోండి, అటు ఇటు మొత్తం కలిపి ఒక యాభై ఐదు వేలు లేదా ఒక అరవై వేలు జపం చేసుకుని తర్వాత దానికి హోమము తర్పణము చేసుకుని వదిలేసేయచ్చు. దాని తర్వాత మళ్ళీ ఆ మంత్రం చేయాలి అనే నియమం కూడా లేదు. అట్లా ఒక విధిని కూడా ఆయన చెప్పాడు.